జీడిమెట్ల ధూళిపల్లి రోడ్డులోని ఎస్ఎస్పి ఫ్యాబ్స్ ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. అగ్నికి ఫ్యాక్టరీలోని 3 అంతస్తులు ఆహుతయ్యాయి. అందులో ఒక భవనం కుప్పకూలింది. మంటలు చెలరేగిన వెంటనే ఫ్యాక్టరీలోని కార్మికులంతా బయటకు పరుగులు తీసి ప్రాణాలు నిలబెట్టుకున్నారు. పరిశ్రమలో మొత్తం 500 మంది కార్మికులు ఉండగా మంగళవారం జనరల్ షిఫ్ట్లో దాదాపు 200 మంది కార్మికులు ఉన్నట్లు తెలుస్తోంది.
కూడా మంటలు ఆర్పేందుకు సంబంధించినటువంటి పరిశ్రమలో.
ఫైర్ ఫైటింగ్ చేస్తూనే ఉన్నారు. సో దాని మూలంగా ఏమైందనంటే ఫైర్ అనేది ఈ ఒక్క ఇండస్ట్రీ వరకే కన్ఫైన్ అయింది. పక్కనున్న ఇండస్ట్రీస్ కానీ వెనకాల ఉన్న ఫర్నిచర్ అండ్ ప్లైవుడ్ ఇండస్ట్రీస్ కానీ స్ప్రెడ్ కాకుండా ఉంది. సో కంటిన్యూస్గా 10 టీమ్స్ ఒక this is the material you can see ఇది. సో కంటిన్యూస్గా 10 టీమ్స్, ఒక 40+ ట్యాంకర్స్, 10+ ఆఫీసర్స్ నిన్న 12:50 మధ్యాహ్నం 12:50 నుంచి కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఫైర్ అయితే కంట్రోల్ అయింది, సో కన్ఫైన్ అయింది. సో స్ప్రెడ్ అయితే ఫర్దర్ స్ప్రెడ్కి ఛాన్స్ లేదు. బట్ మీరు చూస్తుంటే ఏమైనా డెబ్రిస్ కింద ఫ్యూయల్ ఉంది, స్టాక్ ఉంది కాబట్టి ఆ స్టాక్ రీచ్ అయ్యే విధంగా జెట్టు వెళ్ళట్లేదు. ఆ డెబ్రిస్ కొంచెం కొంచెం క్లియర్ చేసుకుంటూ మన జెట్ అక్కడ దాకా స్ప్రెడ్ చేస్తూ ఫైర్ని కంప్లీట్గా ఎక్స్టింగ్విష్ చేయాలి. దానికి ఈవినింగ్ వరకు టైం పడుతుంది అని హోప్ఫుల్లీ మేము అనుకుంటున్నాం. మేనేజ్మెంట్ హెల్ప్తోని, ఇతర అదర్ డిపార్ట్మెంట్ హెల్ప్తోని ఆ మొత్తం డెబ్రిస్ని క్లియర్ చేసుకుంటూ దాన్ని జెట్ స్ప్రే చేసుకుంటూ కంప్లీట్గా ఎక్స్టింగ్విష్ చేయాల్సింది. బేసిక్ ఫైర్ సేఫ్టీ అయితే ఈ ప్రిమిసెస్లో లేదు. లైక్ హైడ్రెంట్స్ కానీ, స్ప్రింక్లర్స్ కానీ, హోజిల్స్ కానీ ఇవేం లేవు. సో అవే ఉండుంటే ఇన్సిపెంట్ స్టేజ్లోనే ఫైర్ అనేది కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుండే. అవి లేవు కాబట్టి ఫైర్ అనేది దాని ఇంటెన్సిటీ చాలా పెరిగింది. అండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా స్టార్టింగ్లో కమ్యూనికేషన్ వల్ల మరి వాళ్ళు సరైన టైంలో వాళ్ళు దానికి కనెక్షన్ కట్ చేయలేకపోయారు. అప్పుడు ఒక 1 అవర్ అంటే క్రూషియల్ టైంలో 1 అవర్ మేము ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ అన్ని సస్పెండ్ చేయాల్సి వచ్చింది. కాబట్టి అందువల్ల ఇంకా ఫైర్ అనేది అవుట్ ఆఫ్ రీచ్ అయిపోయింది. సో ఈ